Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే నేనైతే ఉల్లిరసం పెట్టుకున్నా. నెల తర్వాత అయితే పెట్టుకున్న. ఉల్లిగడ్డలకైతే రేట్ అయితే పెరిగింది చూడండి. ఇప్పుడైతే ఇంకా ఇది వాటర్ అయితే కారుతున్నాయి. ఇంకా ఆరినాకైతే కొంచెం తీస్తాను అనమాట. ఎట్లుందో కామెంట్ అయితే పెట్టండి. నాదైతే కొంచెం హెయిర్ అయితే రెడ్గా ఉంటుండే, ఇప్పుడైతే మంచి బ్లాక్ అయితే అయిపోయింది అనమాట. నల్లగా అయితే అయింది చూసేయండి. అట్లానే నేను మొన్న వ్రతానికైతే పెట్టిన కదా ఆప్మాటీలు, అవైతే ఈరోజు పెట్టుకున్నా. ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. నా వీడియోస్ నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Cut చేయి.
చూసిర్రు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అయితే చూడండి. నేనైతే నిన్న వీడియోలో పెట్టిన కదా, ఇడ్లీలు అయితే చేసిన యామిని కేషు, కానీ వాళ్ళకైతే తినబుద్ధి కాలేదంట, తినలేదు. చెరి రెండు రెండే తిన్నారు. నేనైతే మొత్తం 4 4 8 8 8 16 చేసిన అనమాట. 16 చేసిన ఇడ్లీలో 4 అయితే తిన్నారు. ఇంకా అప్పటికప్పుడు అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇంకా ఫుడ్ అయితే వేస్ట్ చేయొద్దు కదా, ఇంకా ఈ ఫ్రిడ్జ్లో పెట్టి వాటిని అయితే ఈరోజు ఇడ్లీ ఉప్మా కూడా చేయొచ్చు అనమాట. ఇంకా పీసెస్ పీసెస్ అయితే చేస్తున్నా, నేనైతే ఫ్రై చేస్తున్నా. ఇడ్లీలన్నీ మొత్తం నాలుగు నాలుగు ముక్కలు కట్ చేసిన ఒక ఇడ్లీని మంచిగా నాలుగు ఉల్లిపాయలు వేసుకొని, కరివేపాకు వేసుకొని, ఎల్లిపాయలు, పోపు దినుసులు అన్నీ, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని మొత్తం మంచిగా ఫ్రై లెక్క చేసుకున్నాను అనమాట. మస్తు టేస్ట్ ఉన్నాయి, పిల్లలు కూడా బాగా తిన్నారు. అందరం అయితే తిన్నాం. జరంత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్నాక రెడీ అయిపోయింది చూసేయండి. అట్లనే ఈరోజు మాది బెండకాయ కూర. చాయ్ అయితే అవుతుంది, గరం గరం చాయ్. వర్షాలు అయితే తగ్గేటట్టుగా అయితే లేవు. ఇంకా అట్లనే చూడండి, మా ఊరి దగ్గర అయితే బ్రిడ్జి అయితే కూలిపోయిందంట. రాంపురం అడ్డు నల్లబండగూడెం దగ్గర. ఉత్తమ పద్మారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అందరూ అయితే వెళ్ళిర్రు చూడనీకి. అట్లనే ఇంక ఇది ఎక్కడనో తెలియదు, ఇదైతే మా ఫ్రెండ్ అయితే పంపించింది. రైల్వే కట్టకైతే మొత్తం అయితే పోయిందంట. ఎంత ఘోరం కదా, వర్షాలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. అయితే అతికి అవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలి. అడ్డగోలుగా అయితే ఊర్లు తిరుగుదాం, పల్లెలు తిరుగుదాం, ఫంక్షన్లు తిరుగుదాం, దావతులు తిరుగుదాం, దావతులు చేద్దాం అంటే దోల తీరిద్ది, కనపడకుండా పోతారనమాట. అట్లయితే గంగమ్మ తల్లి అయితే ఉరుకులు పెడుతుంది. అతికి అవసరం ఉంటే బయటికి రావాలా, లేకపోతే రావద్దు. లేకపోతే అందరైతే చాలా అయితే జాగ్రత్తగా ఉండాలా. వర్షాలు అయితే ఫుల్గా ఉన్నాయి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడనో ఇదైతే మరీ ఘోరంగా అవుతున్నది, ఎట్లా తునుకొని తునుకం అంటున్నాయి అనమాట. అట్లనే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి మీ ఉండే దగ్గరే ఇట్లా వెళ్తుండు. అట్నుంచి నేను వెళ్తుంటే పనికి వెళ్ళే దారిలో అయితే కనపడ్డాడు అనమాట. నేనైతే ఇంకా వీడియో అయితే తీసిన. అందరిని అయితే పక్కకైతే ఆపిర్రు పోలీసులు అయితే. ఇక్కడి నుంచి అక్కడ దాకా ఏమన్నా పోలీసులు ఉన్నారా? అంబులెన్స్ మినిమం 30 కార్లు దాకా అయితే ఆయన వెనకైతే పోయినాయి. ఇంకా నేనైతే జరంతా తీసిన, మళ్ళీ పోలీసులు అయితే ఉన్నారు. నేనైతే సైలెంట్గా అయితే తీసేసిన.
Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే అన్లిమిటెడ్ చట్నీ ఎప్పుడంటే అప్పుడు అవుతుంది మనకి. ఇడ్లీ దోశలోకి నేను ఏమేమి చేసుకొచ్చుకున్నా చూడండి. పుట్నాలు, పల్లీలు, అట్లనే పచ్చిమిర్చి, పోపు దినుసులు, ఆయిల్ సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూపి పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. ఆయిల్ వేడైనాక చింతపండు అయితే ఇట్లా చేసి అయితే వేయించుకోండి. చింతపండు కూడా ఫ్రై కావాలా. వేళ్తాయి కాబట్టి అప్పుడు దాకా మూత వేసుకోవాలి. అయితే చూడండి, ఓపెన్ చేస్తే ముఖం బలిగేటట్టుగా ఉందన్నమాట. ఇది ఓపెన్ చేస్తే వచ్చాయి ముఖం, మన ముఖం నుండి నా ముఖం నుండి అవుతుంటాయి. ఇప్పుడు మనకు ఊరికే చట్నీ కావాలంటే అవి చేయాలి ఇవి చేయాలి ఇవన్నీ చేయకుండా ఇట్లా ఫ్రై చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ మిక్సీ చేసుకొని వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు పుట్నాలు వేస్తున్నా. ఈ వారం అంతా మా ఇంట్లో దోశ ఇడ్లీ ఉన్నాయన్నమాట. ఇవైతే మొత్తం జీలకర్ర, పల్లీలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఫ్రై కావాలన్నమాట.
అన్లిమిటెడ్ చట్నీ అనమాట. అన్లిమిటెడ్ అంటే ఇంక ఇప్పుడైతే వేయించుకొని ఫ్రిడ్జ్లో డబ్బాలో పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు మిక్సీ అయితే చేసుకోవచ్చు. అవసరమైతే మిక్సీ పెట్టుకొని అయినా పెట్టుకోవచ్చు, కానీ ఇప్పుడు ఒక వారం అంటే మిక్సీ పెట్టుకున్నది తింటాం, మళ్ళీ తర్వాతకి అయితే మరీ వారానికి ఎక్కువైనా బాగోదు కదా. అందుకే ఇవి అయితే పెట్టుకుంటే ఇట్లా బాక్స్లో పెట్టుకొని తర్వాతకి మనకు కావాలనుకున్నప్పుడు ఇంకా అటు ఇడ్లీ ఇటు దోశ అవుతుంటే మిక్సీ పడితే అయిపోతుంది అనమాట. చూసేయండి, నేనైతే ఇలా రెడీ చేస్తాను, మీరు ఎలా రెడీ చేస్తారు. దానికైతే నేను మిక్సీ చేసుకోవడానికి అయితే రెడీ చేస్తున్నా. ఓ పక్క అయితే బాక్స్లో పెట్టిన, ఒక పక్క అయితే కొంచెం అయితే ఈరోజు దోశల కోసం అయితే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో అయితే ఎంత గోల చేస్తారంటే మా పోరగాళ్ళు అంత గోల చేస్తారు. ఈ బాక్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఈ చట్నీ అయితే ఇప్పుడు తిన్నీకే. ఈరోజు సాయంత్రం పూట అయితే దోశలు అయితే చేసినాం. ఈ చలికి అయితే అన్నం తింటే చల్లగా ఉందనమాట. నిన్నైతే అటో ఇటో నిన్న బజ్జీలు మటన్ అయితే అయ్యింది. ఇంక ఈరోజు అయితే ప్లెయిన్ దోశలు అనమాట. దోశలు అన్లిమిటెడ్ చట్నీ బాగుంది కదా పేరు, సూపర్గా ఉంది. చట్నీ కూడా సూపర్గా ఉంది. దోశ పిండి కూడా జరంత తీసినా ఎక్కువైతే తీయలేదు. అట్లనే ఈరోజు మేము నిన్న ఆయిల్ డబ్బా అయితే తీసుకొచ్చినాం. అది ఇంకా ఓపెన్ చేసే టైం వచ్చిందనమాట. దేనికైనా టైం వస్తుంది కదా, దేనికి కూడా ఓపెన్ చేసే టైం వస్తుంది అంటారుగా. ఇది కూడా ఓపెన్ చేసినాం. మేమైతే ఇగో ఈ ఆయిల్ అయితే వాడుతున్నాం. డబ్బా అయితే ఎంత అయిద్దో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా అట్లనే నూనె ఖాళీ చేసినప్పుడు జర అంత అటో ఇటో కింద పడేది కదా, పోనీయకుండా మేమైతే ఈ గిన్నె పెట్టినాం. ఇంక ఈ గిన్నెలో ఆయిల్ అయితే నేను ఈరోజు దోశల పైకి అయితే వాడుకున్నా. అట్లనే ఇంకా వాటర్ అయితే మొత్తం అవి ఇవి వస్తాయి, మురికి నీళ్ళు వస్తాయి. ఇప్పుడు డ్రైనేజ్ ఇంకా వాటర్ ఎట్లా వస్తాయో మనం చెప్పలేము. ఎంత ఎక్కడ వాటర్ తాగినా కూడా ఏది చేసినా అన్నిట్లలో కల్తీ ఉంటుంది. అందుకోసం అయితే వేడి చేసుకొని తాగితే ఏ టెన్షన్ ఉండదు అనమాట. ఈరోజు ఎగ్ దోశ ఎలా చేసినో చూడండి. ఒక ఎగ్ అవుతుంది, మళ్ళీ రేపు అయితే పూజ చేయాలా. ఈ ఎగ్ అయితే ఎందుకు అనేసి నేనైతే దోశ పైన ఇచ్చిన. టేస్ట్ ఒకసారి చేద్దాం ఎట్లుంటుందో. హోటల్లో మనం తిన్నాం కానీ ఇంట్లో చేయలే కదా, ఫస్ట్ టైం ఎట్లుంటుందో అని దాని గుడ్డు అయితే దాని మీద కొట్టి ఇంకా జరంత ఆయిల్ పోసుకొని ఉప్పు కారం ధనియాల పౌడర్ చికెన్ మసాలా చల్లుకుంటే సూపర్ అబ్బా. ఇంకా ఐదుగురం అయితే ఐదు గింత గింత షేర్ చేసుకున్నాం ఐదుగురం.
చెప్పబోతున్నాము. నా పేరు యశ్వంత్. నా పేరు దీక్షిత. అచ్చులు, గుర్తులు, ఆ తలకట్టు, ఆ దీర్ఘం, ఈ కుడి, ఈ.
అయితే మా చిన్నపిల్లగాడైతే స్పీక్ ఇచ్చిండు అనమాట. ఇదైతే సాటర్డే రోజు హాఫ్ డే రోజు అయితే స్పీక్ అయితే ఇచ్చిండు వాడు.
వాడైతే చాలా ఫాస్ట్గా అయితే మాట్లాడతాడు. ఇంట్లో యాక్టివ్గా ఉండేది, చదువు ఎక్కువ చదివేది, మొత్తంలో నెంబర్ వన్ అంటే మా యశ్వంతే అనమాట. చూసేయండి మా పిల్లగాడు ఎలా స్పీక్ ఇచ్చిండో నాకైతే కామెంట్ అయితే పెట్టండి. అట్లనే ఈరోజు నా డే ఇలా జరిగింది. లేచిన కానించి ఇలా జరిగింది, వంటతోటి ఈ పిల్లలతోటి. ఈ వారం Ramu కూడా అయితే ఇంటికాడనే ఉంటుండు. వర్షం వచ్చి పిల్లలు కూడా ఇంటికాడనే హాలిడే ఇచ్చిర్రు స్కూల్కి. ఇంకా అందరూ అయితే ఇంటికాడనే ఉంటుర్రు అబ్బా. నా డ్యూటీకి అయితే నేను పోతూనే ఉన్నా. ఇంకా 2 రోజులు అయితే ఎవరి పనులకు వాళ్ళు పోతారు.